Hi hello friends, welcome to Avanthi vlogs and Hometips. Friends, ఈ చలికాలంలో డిన్నర్ టైంలో అయితే మార్నింగ్ ఏమైనా కూరలు ఉంటే అవి తింటూ ఉంటాం కదా మనము. ఈ ఈవినింగు చల్ల చల్లగా ఉండి వేడన్నంలో ఆ కూరలు వేసుకొని తింటుంటాం. కానీ ఈరోజు మా ఇంట్లో బీరకాయ కర్రీ చేస్తే కూడా స్పైసీగా ఏదైనా తినాలనిపించిందండి. అందుకోసమనే వట్టి తునకల పచ్చడి చేశానండి. వట్టి తునకలు అంటే మీ అందరికీ తెలిసిందే, ఎండు ముక్కల పచ్చడి. ఈ పచ్చడి పచ్చిమిర్చి మనకు కొంచెం కచ్చా పచ్చగా నూరుకొని ఇవన్నీ కూడా రోట్లో వేసి నూరుకొని వేడి అన్నంలో కలుపుకొని తింటుంటే అండి అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. ట్రై చేయండి. విలేజ్లో ఉండే వాళ్ళకైనా సిటీస్లో ఉండే వాళ్ళకైనా మాంసం తినే ప్రతి ఒక్కళ్ళకి ఈ వట్టి తునకల పచ్చడి అయితే తెలుస్తుంది. మీకు నా వీడియో చూస్తున్నప్పుడు నోరు ఊరుతూ ఊరుతూ ఉంది కదండి. మన ఇళ్ళ దగ్గర మన అమ్మమ్మలు నాయనమ్మలు చేసే పచ్చళ్ళు కూడా గుర్తొస్తూ ఉంటాయి కదా. కంపల్సరిగా ఇలాంటివి అయితే చేసుకొని తినాలి. రుచికి రుచిగా ఉంటుంది, మనం పెద్దవాళ్ళని గుర్తు చేసుకున్నట్టు ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.